Welcome to N R nine Telugu news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ మండలం మారుమూల గ్రామమైన కనుపూరు గ్రామంలో ఆర్ఎస్ఎస్ ఇన్ఛార్జి, భారతీయ జనతా పార్టీ నాయకులు ఇల్లపు శివప్రసాద్ ఆధ్వర్యంలో యోగా కార్యక్రమాలను భారీ సమావేశం నిర్వహించారు. ఆర్ఎస్ఎస్ సంస్థ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ ప్రాంత వాసులకు సూచికగా యువకులు, కార్యకర్తలు, నాయకులతోనూ భారీ సమావేశం నిర్వహించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టమని, సనాతన హిందూ ధర్మాన్ని, భారతదేశ ఆచార వ్యవహారాలను, సాంప్రదాయాలను కాపాడడం కోసం ప్రతి యువకుడు నడుం బిగించాలని ఆర్ఎస్ఎస్ ప్రతినిధి చిలుకూరి రాధాకృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ ఆయుర్వేద వైద్యులు doctor Ravi Varma, A M C vice chairman Mukka Devi Rambabu, A M C director Erramsetti Polarao, గ్రామ నాయకులు పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేశారు.
సంఘ దక్ష అందరూ అటెన్షన్ చేయండి. భగవద్ధ్వజం పెడతారు, ఎవరో కదలకండి.